బీకాం జనరల్ చదువుతున్నాను. నా కవిత శీర్షిక వృక్షో రక్షతి రక్షితః. ప్రకృతి నిండెను జగమంతా, తన ప్రతి ఉనికి గొప్ప పులకింత. అందమైన ప్రకృతి, అద్భుతమైన ఆలోచనల ఆకృతి. తనలోని పంచభూతాలు, తన పంచ ప్రాణాలు, ఆ పంచ ప్రాణాలు ప్రతి ప్రాణి ఆలోచనకు ఆధారాలు. అడుగుకొక చెట్టు, అభివృద్ధికి అదొక మెట్టు. చక్కగా పెరిగే చెట్టు స్వర్గానికి ఎక్కించే మెట్లు. మన జీవితాలకు ఆయువు పట్టు చెట్టు. వందల వేల జీవజాతులకు చెట్లు కూడునిస్తాయి, చల్లని నీడనిస్తాయి. నింగి ఇస్తుంది నీటిధనం, నేల ఇస్తుంది పంటధనం, గాలి ఇస్తుంది ప్రాణధనం, ఆయువు పట్టు చెట్టు ఇస్తుంది. పశుపక్షాది రక్షణకైనా మానవ జాతి సంరక్షణకైనా ఎల్లప్పుడూ నిలుచును ప్రకృతి మన పక్షాన. చెట్టుకు పేద ధనిక అనే తేడా లేదు, కులం మతం అనే అభేదం లేదు, మిత్రుడా శత్రువా అని ఆలోచించదు, అందరికీ నీడని ఇస్తుంది. పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత. చెట్టే దేశ ప్రగతి మెట్టు. వృక్షో రక్షతి రక్షితః.
గట్టి.